గాలి బీభత్సానికి ఇల్లు ధ్వంసం, దిక్కుతోచని స్థితిలో కుటుంబం. నిన్న రాత్రి గాలి దుమారం చేసిన బీభత్సానికి హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో బీసీ కాలనీలో బాసాని రామకృష్ణకు చెందిన ఇల్లు పూర్తి స్థాయిలో ధ్వంసం కావడం జరిగింది. త్రుటిలో తప్పించుకొని ప్రాణాలను కాపాడుకున్న వారు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. రెక్కాడితే గాని డొక్కాడని దయనీయ స్థితిలో ఉన్న మమ్మల్ని ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి ఆదుకోవాలని బాధితులు వేడుకుంటున్నారు.
Ramakrishna, Shayampet B C colony one dash five ఇల్లు నాది. రాత్రిలు మేము పడుకున్నాక మధ్యరాత్రి అకస్మాత్తుగా గాలి ద్వారం వచ్చింది. ఇల్లు మొత్తం లేచిపోయింది. ఇప్పుడు ఎటు తోచని స్థితిలో ఉన్నాము. ప్రభుత్వం మాకు ఏదైనా సహాయం చేస్తుందని కోరుకుంటున్నాము. మేము చేసుకుంటే బ్రతికేటోళ్ళం ఇద్దరం. ఇప్పుడు మాకు దిక్కు దిశ ఎవరు లేకుండా ఇబ్బంది పడుతున్నాము. కాబట్టి దయ ఉంచి ప్రభుత్వం మాకు ఏదైనా సహాయం చేయగలదని మాకు.